Hello Interlink family members, మనకైతే KV Sir అయితే ఒక సిరీస్ అనేది స్టార్ట్ చేశారు కదండి. ఒక 10 days పాటు రోజుకొక టాపిక్ తీసుకొని దాని గురించి చెప్పడం అనేది చేస్తున్నారు కదా. దాంట్లో భాగంగా ఈరోజు అయితే మనకి డే 2 అనమాట. ఈ డే 2లో ఏ టాపిక్ తీసుకున్నారు, దేని గురించి స్పష్టంగా చెప్పారనేది చూద్దాం. ఈరోజు టాపిక్ ఏంటంటే ఇంటర్లింక్లో ఫోకస్ అనేది ఎందుకంత ఇంపార్టెంట్ అనేది దాని గురించి అయితే చెప్తున్నారు అనమాట. వీడియో అనేది చాలా ఇన్ఫర్మేటివ్గా ఉండబోతుంది, స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఈ వీడియో అనేది మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి, వాళ్ళకి కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని రెగ్యులర్గా ఫాలో అవుతుండండి జెన్యూన్ కంటెంట్ కోసం. ఇంకా మనం లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. కొన్ని విషయాలు అయితే పాయింట్స్ వైజ్గా చెప్పారనమాట, అవన్నీ కూడా నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. ఫస్ట్ ఏం చెప్తున్నారంటే ఇంటర్లింక్ ఎంత ఫాస్ట్గా పనిచేస్తుందని దాని గురించి అయితే చెప్పారనమాట. ఇంటర్లింక్ ఇప్పటి వరకు కూడా జస్ట్ 9 మంత్సే కంప్లీట్ అయింది. 9 మంత్స్లోనే మనకి ఇక్కడ చాలా యూజర్ గ్రోత్ కానీ, ఫ్యూచర్స్ కానీ, ఎకోసిస్టమ్ కానీ చాలా ఫాస్ట్గా డెవలప్మెంట్ అనేది జరిగిందని అయితే చెప్తున్నారు. అవునండి, 9 నెలల్లో 53 లక్షల మంది కమ్యూనిటీ రావడం అనేది చాలా కష్టమనే చెప్పుకోవాలి. కష్టం కాదు, వేరే వేరే ప్లాట్ఫామ్స్కి అసాధ్యం కూడా. ఎందుకంటే వాళ్ళకి సంవత్సరాలు సంవత్సరాలు పట్టాయి అనమాట ఇంత కమ్యూనిటీ రావడానికి. కానీ మన ఇంటర్లింక్లో జస్ట్ 9 మంత్స్లోనే ఇది సాధ్యమైంది. నెక్స్ట్ ఇంకొక విషయం చెప్తున్నారు. ఏం చెప్తున్నారంటే ముఖ్యమైన ఇంపార్టెంట్ విషయం ఏంటంటే ఇంటర్లింక్లో డబ్బు అనేది రైజ్ చేయలేదు. ఇంటర్లింక్లో ఇప్పటి వరకు కూడా కమ్యూనిటీ ఫండింగ్ అని చెప్పేసి ఇంకా NFT sales లేవు, టోకెన్ సేల్స్ కూడా లేవు. కానీ కొంతమంది అన్అఫీషియల్గా టోకెన్స్ అమ్ముకుంటున్నారేమో కానీ అఫీషియల్గా అయితే ఎలాంటి సేల్స్ అనేవి ఇక్కడ జరగట్లేదు. అయినా కూడా ప్రాజెక్ట్ రోజు రోజుకి కూడా చాలా స్ట్రాంగ్ అవుతుందని అయితే చెప్తున్నారు.
అంటే ఇప్పటి వరకు కూడా ఎంత సేల్స్ జరుగుతున్నాయి, ఎంత డబ్బులు ఇస్తాం, ఎంత ఇస్తాం అని చెప్పలేదు. అయినా కూడా ఒక నమ్మకంతో స్ట్రాంగ్ ఎకోసిస్టమ్ అనేది మనకైతే బిల్డ్ అవుతుందని అయితే చెప్తున్నారు రోజు రోజుకి. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే ఇంటర్లింక్ సంబంధించి చూసుకుంటే క్రిప్టో మార్కెట్ అనేది నార్మల్గా జనరల్గా క్రిప్టో మార్కెట్ అయితే కొన్ని నెలల క్రితం చాలా డౌన్ అయిపోయిందనమాట. అలాంటి టైంలో కూడా మన ఇంటర్లింక్ వచ్చింది. ఆ టైంలో కూడా చాలామంది నమ్మి ఈ క్రిప్టో ప్రాజెక్ట్స్ అనేవి ఇలాగే ఉంటాయి అని కొంతమంది అనుకున్నారు. కానీ ఇంకా కొంతమంది ఇంటర్లింక్లో జాయిన్ అయ్యి చాలా నమ్మకంతో ఇంత కమ్యూనిటీని బిల్డ్ చేశారని అయితే చెప్తున్నారు. అప్పుడు క్రిప్టో మొత్తం క్రాష్ అయినప్పుడు ఏమైందంటే చాలామంది కూడా క్రిప్టో ప్రాజెక్ట్స్ సైలెంట్ అయిపోయాయి, ఇన్వెస్టర్స్ కూడా నష్టపోయారు, చాలా నష్టం అనేది జరిగిందనమాట. అప్పుడు చాలామంది ఈ క్రిప్టో మీద నమ్మకం అనేది పోయింది. అలాంటి టైంలో మన ఇంటర్లింక్ అయితే వచ్చింది. అప్పుడు ఈ ఇంటర్లింక్ మీద చాలామంది ఫోకస్ చేయడం అనేది చాలా మనకి యూజ్ అయిందని అయితే చెప్తున్నారు. దీనివల్ల కమ్యూనిటీ చాలా బిల్డ్ అయింది, ప్రోడక్ట్ పర్ఫెక్ట్గా కూడా ఉండటం జరిగిందని అయితే చెప్తున్నారు అనమాట. ఇప్పుడు ఇంటర్లింక్ సంబంధించి ఫోకస్ అనేది ఎందుకు ఇంపార్టెంట్, ఫోకస్ అంటే ఏంటి అనేది చూద్దాం ఇంటర్లింక్ స్టైల్లో. ఇప్పుడు ప్రజెంట్ ఇంటర్లింక్ చేయని పనులు ఏంటంటే టోకెన్స్ని అమ్మడం కానీ, ఎన్ఎఫ్టీస్తో అమ్మడం కానీ, ఇంకా మీమ్ ప్రాజెక్ట్స్ ప్రమోట్ చేయడం కానీ, యూజ్లెస్ గివ్ అవేస్ ఇవ్వడం కానీ, షో కోసం పార్ట్నర్షిప్స్ చెప్పుకోవడం కానీ ఇలాంటివి చేయలేదు. ఫోకస్ అంటే నో చెప్పగలడం కూడా. ఇక్కడ ఇది చాలా చాలా మంచి ఇంపార్టెంట్ అప్డేట్ అని చెప్పుకోవాలి, ఇంపార్టెంట్ విషయం అన్నమాట. ఇప్పుడు ఒక ప్లాట్ఫామ్ ఫాస్ట్గా గ్రో అవుతుందంటే పార్ట్నర్షిప్స్ కోసం జెన్యున్గా లేని కంపెనీస్ కూడా మాకు పార్ట్నర్షిప్ కావాలని చెప్పేసి ముందుకు వస్తాయండి. అలాంటప్పుడు ఏం చేస్తారంటే చాలా వరకు మాకు పార్ట్నర్స్ కలుస్తున్నారు కదా, ఏదైతే ఏంటి మాకు పార్ట్నర్స్ ఎక్కువ మంది ఉంటారు కదా అని చెప్పేసి ఓకే చెప్పేస్తారు. కానీ మన ఇంటర్లింక్లో మాత్రం వాళ్ళు ఎలాంటి వాళ్ళు, వాళ్ళు లాంగ్ టర్మ్లో ఉంటారా ఉండరా, వాళ్ళ వల్ల మనకి ఏమైనా నష్టం జరుగుతుందా లేదా అని చెప్పేసి మొత్తం ఆలోచించుకొని కొంతమందికి నో చెప్పడం కూడా జరిగింది. ఇక్కడ నో చెప్పడం కూడా చాలా మంచి గ్రేట్ విషయం అనే చెప్పుకోవాలి. ఎప్పుడు ఎస్ మాత్రమే కాదు అని అయితే చెప్తున్నారు. అలా ఎన్నో కంపెనీస్కి మన ఇంటర్లింక్ అయితే నో కూడా చెప్పింది. నెక్స్ట్ KV Sir ఆయన యొక్క పర్సనల్ ఎక్స్పీరియన్స్ని చెప్తున్నారనమాట ఈ ఇంటర్లింక్లో. ఏం చెప్తున్నారంటే, లాంచ్ అయినప్పటి నుంచి కూడా ఒక్కరోజు కూడా నేను సెలవు తీసుకోలేదు. ఇంటర్లింక్ సక్సెస్ అయ్యే వరకు కూడా ఇతర ప్రాజెక్ట్స్లో పాల్గొన్నాను, డిస్ట్రాక్ట్ అవ్వను అని అయితే చెప్తున్నారు. అంటే మనం ఇప్పుడు ఎగ్జాంపుల్గా మాట్లాడుకున్నట్లయితే బాహుబలి సినిమా షూటింగ్ అప్పుడు వేరే వేరే షూటింగ్స్ చేయడానికి అగ్రిమెంట్లో సైన్ చేయాలన్నమాట, వేరే ఏ షూటింగ్స్లో కూడా నేను పాల్గొన్నాను అని చెప్పేసి. అలాగే మన KV Sir కూడా ఇంటర్లింక్ సక్సెస్ అయ్యే వరకు కూడా ఇంకా వేరే వేరే ప్రాజెక్ట్స్లోకి వెళ్ళను, డిస్ట్రాక్ట్ అవ్వను, నా ఫోకస్ మొత్తం కూడా ఇంటర్లింక్ మీదే ఉందని అయితే క్లియర్గా చెప్తున్నారనమాట. నెక్స్ట్ టీమ్ ఎంతగా కష్టపడుతుంది అనేది మనకి ఇక్కడ చెప్పారు. ఇంటర్లింక్ టీమ్ 24/7 పనిచేస్తుంది, రెస్ట్లు తీసుకోకుండా డెవలప్మెంట్ అనేది చేస్తుంది అని అయితే చెప్తున్నారు. ఇంకా అంతేకాకుండా కొంతమంది ఇంత వేగంగా ఎలాగా, ఇది నిజమేనా అని చెప్పేసి డౌట్ పడుతున్నారు. కానీ నిజంగా చెప్పాలంటే దీని వెనుక చాలా స్ట్రాంగ్ టీం ఉందనే చెప్పుకోవాలి. ఆ టీం వల్లే ఇంత సాధ్యమైందని అయితే క్లియర్గా చెప్తున్నారు అనమాట. ఎందుకంటే ఏ చిన్న గ్లిచ్ వచ్చినా కూడా వాళ్ళే చూసుకుంటారు, స్కామ్స్ కానీ వాళ్ళు చాలా అలర్ట్గా అయితే ఉంటారనమాట. ఏమన్నా హ్యాక్ చేయాలని చూసినా సరే వాళ్ళు చాలా బాగా వర్క్ చేస్తున్నారు కాబట్టి మన ఎకోసిస్టమ్ కానీ కమ్యూనిటీ కానీ చాలా చెక్కు చెదరకుండా ఒకే దగ్గర ఉండటం అయితే జరిగిందని అయితే చెప్తున్నారు. నెక్స్ట్ ఒక విషయం గురించి అయితే చెప్తున్నారండి, సక్సెస్ అనేది లక్ కాదు, చాలామంది అనుకుంటారు, కొంతమంది సక్సెస్ అయితే వాళ్ళకి లక్ వల్ల అలాగా వచ్చేస్తారు అనుకుంటారు, కానీ ఆ సక్సెస్ వెనుక చాలా కష్టమైతే ఉంటుందండి. చాలా సాక్రిఫైస్లు ఉంటాయి, చాలా అవమానాలు ఉంటాయి, ఎన్నో నిద్రలేని రాత్రులు కూడా ఉంటాయి అన్నమాట. అంత కష్టపడితే ఎవరైనా సరే సక్సెస్ అవుతారు. సక్సెస్ అనేది సింపుల్గా వచ్చేదైతే కాదు, చాలా టైం కూడా తీసుకుంటుంది. ఇంటర్లింక్ గురించి ఏం చెప్తున్నారంటే, ఇంటర్లింక్ ఇంకా 100% సక్సెస్ అనేది అవ్వలేదు, కానీ పూర్తి కమిట్మెంట్, ఇంకా స్ట్రాంగ్ ఎకోసిస్టము, టోకెన్ వాల్యూకి బేస్ బిల్డ్ అయ్యే విధంగా వీటి వల్ల కేవలం 9 నెలల్లోనే మెట్రిక్స్ ఫాస్ట్గా అయితే పెరిగాయని అయితే చెప్తున్నారు అనమాట. ఇంకా సక్సెస్ అయ్యేలాగా కొంచెం వర్క్ అయితే ఉంది, మొత్తం కంప్లీట్ అయితే అవ్వలేదని అయితే చెప్తున్నారు. ఈ విషయంలో సక్సెస్ అనేది లక్ మాత్రమే కాదు, వర్క్ కూడా ఉంటుందని చెప్పడానికి ఇవన్నీ చెప్తున్నారు అనమాట మనకి. నెక్స్ట్ క్రిప్టో కరెన్సీ గురించి అయితే చెప్తున్నారు. బిట్ కాయిన్ ఎథీరియంతో పోలిస్తే బిట్ కాయిన్ వచ్చేసి 17 సంవత్సరాలు పట్టింది సక్సెస్ అవ్వడానికి, ఎథీరియంకి వచ్చేసి 12 సంవత్సరాలు పట్టింది, పై కాయిన్కి సంబంధించి 7 సంవత్సరాలు పట్టింది. ఇలాగా ఇంటర్లింక్ ఇంకా ప్రారంభ దశలోనే ఉంది కాబట్టి, అయినా అదే టైంలో లాంచ్ అయినా కూడా చాలా ప్రాజెక్ట్స్ కంటే ఎక్కువ కాంట్రిబ్యూషన్లో ఉండేది అని అయితే చెప్తున్నారు. ఇంత స్లోగా లాంచ్ అయినా సరే, స్లోగా స్టార్ట్ అయినా సరే చాలా గ్రేస్తో చాలా ఫాస్ట్గా అయితే గ్రో అవుతుందని అయితే చెప్తున్నారు అనమాట. ఒకవేళ బిట్ కాయిన్ టైంలో మన ఇంటర్లింక్ వచ్చి ఉంటే ఇంకా చాలా ప్రైస్ అనేది ఎక్కువగానే ఉండేదన్నమాట బిట్ కాయిన్తో పోలిస్తే అనే విషయాలు అయితే చెప్తున్నారు. ఇంకా ఫ్యూచర్ గురించి కూడా కొన్ని విషయాలు అయితే చెప్తున్నారు అనమాట. ఇక్కడ జర్నీ ఇంకా లాంగ్ అనేది ఉండబోతుంది, కానీ focus 100% commitment, road map execute అనేది చేస్తే ఒక్కరోజు వెనక్కి చూస్తే ఇంత దూరం వచ్చామా అని చెప్పేసి అనిపిస్తుంది అని అయితే చెప్తున్నారు అనమాట.
కాబట్టి ఇంటర్లింక్ అనేది ఒక్క రోజులో అయిపోయేది అయితే కాదు. దీంట్లో చాలా కష్టము, చాలా పని, ఫోకస్, కమిట్మెంట్ అన్నీ కూడా ఉన్నాయని అయితే చెప్తున్నారు అనమాట. చాలా ప్లానింగ్ కూడా ఉంది, ప్రతిరోజు కూడా కొన్ని కొత్త ప్లాన్స్తో ముందుకు వెళ్తూ ఉంటుందని అయితే చెప్పారనమాట. ఇంకా ఇంటర్లింక్ అనేది ఏదో షార్ట్ టర్మ్ ప్రాజెక్ట్ అయితే కాదు, ఇది ఖచ్చితంగా లాంగ్ టర్మ్ అని అయితే చెప్పేస్తున్నారు. ఎప్పుడైనా సరే లాంగ్ టర్మ్ ప్రాజెక్టే అది నిలబడుతుందని అయితే చెప్పారనమాట. ఇంకా నెక్స్ట్ డేస్లో ఏమేమి జరుగుతాయి అనేది కూడా చెప్పారనమాట. ఏం జరుగుతున్నాయి అంటే మనకి ఇక్కడ కమ్యూనిటీ అడిగే క్వశ్చన్స్, అంటే కమ్యూనిటీ అంటే మనం అడిగేటటువంటి కొన్ని క్వశ్చన్స్ అనమాట. ట్విట్టర్లో సార్ అయితే ఒక పోస్ట్ అనేది చేశారు, ఆస్క్ మీ ఎనీథింగ్ అని చెప్పేసి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే నేను లింక్ ఇస్తాను, డిస్క్రిప్షన్లో ఇస్తాను. వెళ్ళి మీకు ఏదైనా క్వశ్చన్ ఉంటే అక్కడ ఇంగ్లీష్లో అయితే అడగండి, కావాలనుకుంటే కామెంట్లో అడగండి. ఒకవేళ మీ క్వశ్చన్ వ్యాలిడ్ అనుకుంటే సార్ మనకు ఆన్సర్ అనేది ఇస్తారు. ఇంకా నెక్స్ట్ డేస్లో వాటన్నిటి గురించి కూడా చాలా క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తానని అయితే చెప్తున్నారనమాట. ఇదైతే డే 2లో జరిగినటువంటి అప్డేట్స్ అండి. ఓవరాల్గా ఈ పోస్ట్లో ఏం చెప్తున్నారంటే, ఇంటర్లింక్ అనేది హైప్ కోసం కాదు, silent plus focused long term build కోసం
ఇది ఇంటర్లింక్ అనేది ఉంది. అందుకే ఇప్పటి వరకు కూడా టోకెన్ సేల్ అనేది లేకుండానే గ్రో అయిందని అయితే చెప్తున్నారు అనమాట. నిన్నటి వీడియోలో అయితే బర్నింగ్ మెకానిజం గురించి మీ యొక్క అభిప్రాయం కూడా తెలియజేయండి అని అయితే కామెంట్స్లో చెప్పమన్నానండి. కొంతమంది అయితే బర్నింగ్ ఉండాలంటున్నారు, కొంతమంది ఉండకూడదు అంటున్నారు. ఏది కరెక్ట్ అనేది మళ్ళీ నేనేమంటానంటే ఈ బర్నింగ్ సిస్టమ్ గురించి పక్కన పెట్టేస్తే ముందు మనం యాక్టివ్గా ఉంటే బర్న్ అవ్వకుండా ఉంటాయి కదండి. అలాగా మ్యాక్సిమం బర్న్ అవ్వకుండా చూసుకోవాలి. ఇంకా కొన్ని కుదరదు అని అనుకున్న సిచ్యువేషన్స్లో మనమైతే ఏం చేయలేము. మొబైల్ పాడైనప్పుడు కానీ వర్క్ ప్లేస్లో కూడా మొబైల్స్ అనేవి అలా ఉండవు కాబట్టి అప్పుడైతే మనమైతే ఏం చేయలేమండి. అలాంటప్పుడు ఇంకా బర్నింగ్ సిస్టమ్ అనేది ఖచ్చితంగా అప్లై అవుతుంది. ఆ తర్వాత బర్న్ అయిన టోకెన్స్ని రికవర్ చేసుకునే ఆప్షన్ అనేది తీసుకొస్తారా తీసుకురారా అని చెప్పేసి మనకైతే టైం పడుతుంది అనమాట అది చెప్పడానికి. ఈ లోపల హాల్వింగ్ అనేది మనకైతే అతి దగ్గరలోనే ఉందన్నమాట, స్టార్ట్ అవబోతుంది. అప్పుడు చాలా టోకెన్స్ అయితే తగ్గిపోతాయి కాబట్టి ఇప్పుడు మ్యాక్సిమం మనం అన్ని సెషన్స్ కూడా కంప్లీట్ చేసే విధంగా అయితే ప్లాన్ చేసుకోవాలి. ఇంకా డైరెక్ట్ రెఫరల్స్ కానీ ఇండైరెక్ట్ రెఫరల్స్ కానీ మ్యాక్సిమం ఉండేటట్టుగా అయితే చూసుకుందామండి. ఇంకా ఈ వీడియో చూస్తున్న వాళ్ళల్లో ఇంకా ఇంటర్లింక్లో జాయిన్ అవ్వని వాళ్ళు వెంటనే జాయిన్ అవ్వండి, రెగ్యులర్గా ఫాలో అవుతుండండి జెన్యూన్ కంటెంట్ కోసం. కొంతమంది మా టోకెన్స్ బర్న్ అవుతున్నాయండి అని చెప్తున్నారు. దీనికి కారణం ఏంటంటే మీరు యాక్టివ్గా ఉన్నా సరే మిమ్మల్ని అంటే మీరు జాయిన్ చేసిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు యాక్టివ్గా లేకపోతే మీకు అవి కూడా కట్ అవుతాయి అన్నమాట. ఇదైతే గమనించండి. ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా కామెంట్స్లో అయితే అడగండి. ఇంట్రెస్ట్ ఉంటే ట్విట్టర్లో KV Sir post దగ్గర అయితే కామెంట్స్ చేయండి. వీడియో ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే వీడియోకి లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you very much.